మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి ఎన్నో మేలులు చేసిన పరలోకమందున్న దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లలారా, మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఈరోజు ఏ మాటలైతే మన హృదయాలు నింపాలనుకుంటున్నాడు, ఏ మాటల చేత అయితే మన హృదయాలు నింపి మనం తృప్తిపరచాలనుకుంటున్నాడు, ఆ మాటలు మనం ఒకసారి చూడగలిగితే కీర్తన గ్రంథం నూట పదకొండు అధ్యాయం మూడో వచనంలో రాయబడిన దేవుని పిల్లలు చూద్దాం. ఆయన కార్యములు మహిమ ప్రభావములు గలవి, ఆయన నీతి నిత్యము నిలకడగా నుండును అన్నాడు. అంటే ఆయన కార్యములు మహిమ ప్రభావములు గలవంటే దేవుని పిల్లలు, ఆయన నీతి నిత్యము నిలకడగా నుండు అంటే నీతి అనేది ఎప్పుడు కదల్చబడదు దేవుని పిల్లల. అబద్ధము అటు ఇటు పరుగులెడుతూ ఉంటుంది అనమాట. అందుకనే దేవుడు ఎప్పుడు నిలకడగా నీతి గలవాడంటే మనం చూడ ఆయన మహిమా ప్రభావములు అన్నాడు. అంటే ఆయన కలుగు చేసిన సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, భూమి కానీ, ఆకాశము కానీ ఎంత ఏగముగా తిరిగినా నిలకడనేది ఉంది దేవుని పిల్లారా. అలాగనే ఆయన మాట కూడా సత్యము కనుక అవి నిలకడగా ఉంటాయి. అందుకని యేసుక్రీస్తు మరి తండ్రి అయిన దేవుడు అపవాది వాడితో అపవాదితో మాట్లాడుతూ యోబు గ్రంథంలో ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే భూమి మీద అటు ఇటు ఇటు అటు తిరిగి వస్తున్నాను అంటే అబద్ధానికి అటు ఇటు తిరగటమే కానీ నీతి నిలకడగా తెలుస్తుంది, నీతి నిలకడగా మనిషిలో పనిచేస్తుంది దేవుని పిల్లల. కనుక దేవుని యొక్క మహిమ ప్రభావములు గలవాడు కనుక ఆయన నీతిని నిత్యముగా నిత్యము నిలకడగా ఉంటుంది కనుక ఆ నిత్యము నిలకడగా ఉండే నీతిలో భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా ఆయన మహిమ ప్రభావాలు ధరించుకొని ఆ నీతిలో నిలకడగా ఉండేవారిగా మారిపోవునట్లు ప్రార్థించేద్దాం. పరిశుద్ధుడా, చేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా, నీ మహిమ ప్రభావములు ప్రతి బిడ్డ ధరించుకొని నైనా నిత్యము నిలకడగా ఉండే నీ నీతిని ధరించుకొని నా తండ్రి నీకు నచ్చిన బిడ్డలుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ బ్రతుకున్నట్లు కృప చూపుమని అడుగుతూనైనా, ఎంతమంది అయితేనైనా తాగుడికి బానిసలై కుటుంబాలు నెమ్మది లేకుండా ఎంతమంది బ్రతుకుతున్నారు తండ్రి నైనా భూమి మీద ఉన్న నాయన ఇదిగోనైనా మందు కొట్లన్నీ ప్రభుత్వం వారు వారి చేతులతో వాళ్ళు తీసివేసే విధంగా కృప చూపండి తండ్రి. ప్రతి బిడ్డ కూడా తాగుడు మానుకొని నైనా వారి కుటుంబంలో నెమ్మదిగా సంతోషంగా భార్య పిల్లలతో గడపగలిగే భాగ్యమును గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.